నిజమే. మీకు మిఠాయి పెట్టారు, ఎలా ఉంది అని అడిగారు, తీయగా ఉంది. మళ్ళీ మైసూర్ పాకం పెట్టారు, ఎలా ఉంది? తీయగా ఉంది. మళ్ళీ కాజా పెట్టారు, తీయగా ఉంది. తీయగా ఉందంటే మిఠాయికి మైసూర్ పాకానికి కాజాకి తేడా ఏమిటి? ఉందా లేదా? తేడా ఉంది కదా. లేకపోతే మూడు పదార్థాలు ఉండడం ఎందుకు? ఒక్క పదార్థమే చాలు కదా. ఏమిటి నాయనా ఈ మూడింటికి ఉన్న తేడా కాస్త చెప్పు. పంచదార కలిసే మామిడి పండు, చెరుకు రసం మామిడి పండు, కొత్తపల్లి కొబ్బరి మామిడి పండు తిన్నాం. రుచిలో తేడా ఉందా లేదా? ఆ తేడా చెప్పు నాయన. మన నిజ జీవితంలో మనం చూసే రుచులలో ఉండే తేడానే మనం చెప్పలేకపోతున్నాం. ఈ అనుభవాలు మన మాటలకి అందటం లేదు, గుర్తుపెట్టుకోండి. తేడా ఉందా లేదా? ఉందని తెలుసు, అయినా ఈ తేడా మన మాటలకి అందటం లేదు. నాలుకతో రుచి చూచిన పదార్థం యొక్క రుచిలో ఉండే తారతమ్యాన్నే తెలియజెప్పేటువంటి మాటలు ఈ ప్రపంచంలో లేవు. సమస్త సృష్టికి మూలాధారమయ్యి సృష్టించి పెంచి లయింపజేసేటువంటి పరమాత్మ యొక్క తత్వాన్ని అందించేటువంటి మాటలు మనకి ఎక్కడ దొరుకుతాయి? యతో వాచో.